హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వీడియో అయితే పెట్టలేదు, ఏమనుకోకండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోనే అండి. కొత్తది మొబైల్ అయితే తీసుకున్నాను. క్లారిటీ చూస్తున్నారా? పిచ్చ క్లారిటీ వచ్చేస్తుంది. బాబా గుడికి అయితే వెళ్ళామండి. బాబా గుడికి వెళ్ళే ముందు నిన్న మార్నింగ్ 8కి అలా నందలూరుకి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే మా అన్నస్వామి అయితే మాల వేశారు. ఇరుముడి కడుతుంటే అక్కడికైతే వెళ్ళామన్నమాట. అందుకే వీడియో అయితే షేర్ చేయలేదు మీతో. చూస్తున్నారు కదా. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు ఆగి గుడికైతే వచ్చామండి. ఎంత క్లారిటీ వస్తుందో కదా మొబైల్. 31,000 అయితే అయ్యింది మొబైల్కి. చాలా క్లారిటీ. నాదైతే డిస్ప్లే కొద్దిగా పాడైపోయిందండి, అంటే ముందుకు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకున్నాను. చాలా క్లారిటీ వస్తుందండి, చాలా అంటే చాలా క్లారిటీ వస్తుంది. చూసారు కదా పిల్లలైతే ఇక్కడ ఎలా మొక్కుతున్నారో. ప్రదక్షిణ అయితే చేస్తున్నామండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. అలాగే వచ్చేసి 3 అయితే లాంగ్ ఫ్రాక్స్ అయితే కుట్టాలండి. అవి కూడా ఇందులోనే షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. క్లారిటీ అస్సలు మొబైల్ షాప్లో ఓపెన్ చేయలేదు, కానీ అంటే ఓపెన్ చేసాము, కెమెరా ఇదంతా కూడా చెక్ చేయలేదన్నమాట. షాప్ ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఎంత క్లారిటీ ఉందో నిజంగా అండి. ఈ మొబైల్లో నేను ఒక్క పిక్చర్ కూడా తీయలేదనమాట. నేను మా ఆయన తీసుకుందాము అని చెప్పేసి నిన్న మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా తనైతే తీసుకుంది. ఇంకా సరే అని చెప్పేసి ఆగిపోయాను. తర్వాత వచ్చేసి నేను కవిత ఒక ఫోటో తీసుకున్నాము. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా బాబాని షూట్ చేసి తర్వాత నేను మా హస్బెండ్ అయితే వీడియో అయితే తీసుకున్నాము. గురువారం రోజు ఇంకా సాయిబాబా గుడికి రావడము, ఆయన వీడియో తీయడం, ఫస్ట్ యూట్యూబ్లో షేర్ చేయడానికి ఈ వీడియోనే తీశాను. చూసారు కదా, చాలా బాగుందండి నిజంగా. చాలా క్లారిటీ ఉందన్నమాట. ఎంత క్లారిటీగా కనిపిస్తుందంటే వీడియో అంత క్లారిటీగా కనిపిస్తుంది. పూజ అయితే 2 పూలమాలలు అయితే తీసుకొచ్చానండి. ఒకటైతే పూల అన్న షాప్లో అన్నే ఇచ్చాడు, మా తరఫున ఒక దండ మీకు ఒక దండ అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పాట పాడుతుంది పాప, ఎంత బాగా పాడిందో వాయిస్ వినిపిస్తాను చూడండి.
నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ రామ రామ.
మళ్ళీ కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి ఆఫ్ చేసేసానండి వాయిస్ అనేది. చాలా బాగా పాడింది. కాసేపు కూర్చున్నాము, కాసేపు కూర్చొని ఇంకా అలా బాబాని చూసుకుంటూ ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. చూసారు కదా, ఇదైతే నిన్న అక్కడికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ తీసిన వీడియో అండి. ఎంత క్లారిటీ వస్తుందో. ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము ఇంటి దగ్గర నుంచి మేమైతే.
చూసారు కదా, గుడి దగ్గర అంత స్వాములు అదంతా ఏ వీడియో నేను తీయలేదు. ఇదైతే రిటర్న్ వస్తున్నప్పుడు బ్రిడ్జి ఉంటుంది కదా, నందలూరు బ్రిడ్జి అదనమాట. వాటర్ అదంతా కూడా ఉన్నాయండి. చూసారు కదా, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అన్నీ కూడా చెక్ చేయండి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను మన ఛానల్. షాప్కి వచ్చిన తర్వాత చూసారు కదా, ఇదన్నీ కూడా కటింగ్ చేసేసాను. ఏంటి అంటే ఒక లాంగ్ ఫ్రాక్ వచ్చేసి థర్డ్ కంటే ఈరోజు ఇవ్వమన్నారనమాట. ఇంకా నిన్న వస్తాను ఇక్కడికైతే వచ్చేసాను. వచ్చేసి డ్రెస్ స్టిచ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట, లాంగ్ ఫ్రాక్. ఇంకా ఏమో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాము ఎప్పటికి ఇమ్మన్నారు అని చెప్పేసి కాల్ చేశాను అనమాట, అర్జెంట్ ఏమో అని చెప్పేసి. ఇంకా లేదు 6th అని చెప్పేసి అన్నారనమాట. షాప్కి వచ్చాను, అక్కడి నుంచి వస్తాను కాసేపు, ఇంకా 6th అనేసరికి ఇంకా వచ్చేసాను. ఇవన్నీ ఉన్నాయి శారీస్, 3 శారీస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, తక్కువ ప్రైజే పడ్డట్టున్నాయండి నాకు తెలిసి. క్వాలిటీ అంటే అంత బాగాలేవు కానీ తక్కువ ప్రైజే అనేసి అనుకుంటున్నాను నేనైతే. 3 అయితే ఇచ్చారు, ఆ 3 కూడా మీతో ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి షేర్ చేస్తాను. చూసారు కదా, ఇదైతే ఫస్ట్ శారీ అండి. పట్టు అనేది అయితే కాదు, ఇమిటేషన్ అని చెప్తాను. రామా గ్రీన్ కలర్ వచ్చేసి ఇలా శారీ మొత్తం కూడా పింక్ బార్డర్ అయితే ఉందండి. కింద పైన ఒకే బార్డర్ వచ్చిందనమాట, డిజైన్ అనేది ఒకటే వచ్చింది చూసారా. కాకపోతే అది పెద్ద బార్డర్ కొద్దిగా, ఇది చిన్న బార్డర్ అనమాట. మొత్తం కూడా ఇలాగే ఉంటుంది శారీ మొత్తం కూడా. బార్డర్ అయితే ఈ విధంగా వచ్చిందండి. కొద్దిగా కట్టు చెంగు దగ్గర వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట ఈ శారీ. ఇది బ్లౌజ్ పీస్ మర్చిపోయాను, సారీ. బ్లౌజ్ పీస్ ఏదైతే పింక్ బ్లౌజ్ పీస్ అలాగే బార్డర్ ఇచ్చారు. ఇక్కడైతే ప్లెయిన్ వచ్చింది. ఇంకా శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. డిజైన్ చేస్తాను ఫ్రాక్స్ కూడా, ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. ఈరోజు అయితే ఇంకా షాప్కి వెళ్ళేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఈ బార్డర్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే వేయమన్నారు యోక్ పార్ట్కి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేయమన్నారనమాట. ఇంక ఈరోజు థర్డ్ కదా, చాలా ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్సే 4 స్టిచ్ చేయాలి, బ్లౌజెస్ వచ్చేసి 3 ఉన్నాయి. ఇంకా అడుగుతున్నారనమాట స్టిచ్ చేస్తావా అని చెప్పేసి, నేనే ఒప్పుకోవట్లేదు. ఎందుకు అంటే 11th మేము షిరిడి వెళ్తామండి, ఉండం ఇంటి దగ్గర. ఇంకా ఆ లోపు ఇవన్నీ కూడా క్లియర్ చేసేయాలి. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, వర్క్ వేయించాలి, కంప్యూటర్ వర్క్ వేయించాలి, వేయించి అది కూడా స్టిచ్ చేసి ఇవ్వాలన్నమాట. ఈరోజు తీసుకొస్తా అన్నారు స్కూల్లో, రిషి వాళ్ళ స్కూల్లో మేడం అనమాట. అంతకుముందు నేను ఒక 10 బ్లౌజెస్ దాకా తీసుకొని నేనే తాన్లో స్టిచ్ చేసి ఇచ్చాను అని చెప్పాను. అంటే మనం ఓల్డ్ వీడియోస్ చూసింటే అర్థమై ఉంటుంది. స్టిచ్చింగ్ అది కూడా చూపించాను అనుకుంటా, బ్లౌజెస్ అవన్నీ కూడా.
ఆవిడకి మళ్ళీ మొన్న ఒక కంప్యూటర్ వర్క్ జనవరి 1కి తను వేసుకున్నారు, స్టేటస్ కూడా పెట్టారనమాట. బాగుంది. ఇంకా తను వచ్చేసి అక్క ఇంకొక బ్లౌజ్ ఇస్తాను, నిన్న వెళ్ళేటప్పుడు కాల్ చేసింది అనమాట, నెందలూరుకి వెళ్ళేటప్పుడు. ఇంకొక బ్లౌజ్ ఉంది స్టిచ్ చేసి ఇస్తారా వేసించి అని చెప్పేసి అన్నది. ఇంకా ఓకే అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అన్నాను. అది కూడా మొత్తం కూడా స్టిచ్ అయిపోతే కంప్యూటర్ వర్క్ ఇంకా స్టిచ్ చేసి ఇచ్చేయాలి. Second sari parrot green maroon చూసారు కదా, ఇది కూడా రామా గ్రీన్ కలరే అండి, రామా బ్లూ. డిజైన్ అయితే వేరే ఉంది, కలర్ కాంబినేషన్ ఒకేలా ఉంది కానీ డిజైన్ అయితే వేరే ఉంది. ఫస్ట్ చూపించాను కదా, అదైతే స్టిచ్ చేసి తొందరగా ఇచ్చేయాలి. ఇంకా ఈ 2 కూడా వచ్చేసి నాకు తెలిసి ఫెస్టివల్కి అనుకుంటాను, సంక్రాంతి ఫెస్టివల్కి అనుకుంటాను ఫ్రాక్స్. తను వచ్చేసి కాలేజ్లో ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి తొందరగా ఇవ్వమంది అనమాట ఫస్ట్ ఫ్రాక్ అనేది. సరే అని చెప్పేసి అన్నాను. నిజంగా నేను నిన్న చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకు అంటే నిన్న పూర్తిగా బయటకు వెళ్ళిపోయాను, మార్నింగ్ వెళ్ళేసి ఇంకా ఈవినింగ్ అయితే వచ్చాను. ఎక్కడ కుట్టడం అయితే కుట్టచ్చండి, మళ్ళీ మా హస్బెండ్ వచ్చేసి గుడికి వెళ్దాము అన్నారనమాట. ఇంకా లేట్ అయిపోతుంది ఎలా అని చెప్పేసి అనుకున్నాను, కానీ మొత్తానికైతే కాదు అని చెప్పేశారు. నేను కూడా హ్యాపీ అనమాట. ఈ పళ్ళు ఇది కూడా యోగ్ పాటుకు వేసేయాలి. పళ్ళు వచ్చిన పాటు మొత్తం కూడా మూడింటికి యోగ్ పాటు వేయమన్నారు. జస్ట్ వేసేసి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమన్నారు. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. మిక్స్ అండ్ మ్యాచ్ శారీస్ ఎలా చేయాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తాను, చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆదికైతే ఇచ్చారు ఫ్రాక్ అనేది, అంటే కొలతలకైతే ఇచ్చారనమాట. ఇది కూడా పట్టునే, కాకపోతే ఇది ఏంటంటే అంబ్రెల్లా కట్ చేశారనమాట. అంబ్రెల్లా కట్ ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టారు, చూసారు కదా. హ్యాండ్స్కి వచ్చేసి ఫ్రిల్స్ పెట్టారు. మీకు కూడా చూపిస్తే ఒక ఐడియా అనేది ఉంటుంది కదా అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. బార్డర్ వచ్చేసి కుట్టిన తర్వాత అయితే జాయింట్ చేశారు తను, చూసారు కదా. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేనైతే ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేస్తానండి. కట్ చేసి మళ్ళీ బార్డర్ జాయింట్ చేసి ఇదంతా చాలా తలనొప్పి వస్తుంది అనమాట. నాకు అంత టైం కూడా లేదు చెప్పాలంటే. సరే అని చెప్పేసి ఇంకా బ్యాక్ సైడ్ ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్ పెట్టేసి బ్యాక్ సైడ్ పాట్ నెక్ అయితే పెట్టారు. పింక్ ఇది గ్రీన్ అయితే ఇచ్చారనమాట. ఇదైతే ఫ్రిల్స్ పెట్టారు. ఫ్రిల్స్ పెట్టేసి ఈ విధంగా అయితే డిజైన్ చేశారనమాట. ప్యాచ్ వర్క్. పక్కన తను అక్క మాట్లాడుతుంటే తనతో మాట్లాడుతూ వీడియో అయితే తీస్తున్నాను. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ లెంత్ అనేది కొద్దిగా ఎక్కువ పెట్టారనిపించింది. ఇది ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేశారు. చిన్న బార్డర్ అయితే వచ్చింది. చూసారు కదా, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అన్నట్టు క్లారిటీ ఫోన్ ఏ విధంగా వస్తుందో చెప్పండి నాకు, నేను కూడా కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతానమాట. ఆల్రెడీ కట్ చేసి వెళ్ళానండి యోక్ పార్ట్ అనేది, వస్తాను స్టిచ్ చేయొచ్చు అని చెప్పేసి మొన్న నైట్ కట్ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. మరొక మంచి వీడియో.